మండల కేంద్రమైన నిజాంపట్నం గ్రామదేవత శ్రీ మోగుదారమ్మ తల్లి ఆలయంలో వెంకటరామయ్య రెడ్డి గురుస్వామి చేతుల మీదుగా మోగుదారమ్మ తల్లి మాలధారణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇరవై ఒక్క మంది భక్తులు వల్లభనేనితో సహా ఆధ్వర్యంలో మాలధారణ స్వీకరించారు. గురుస్వామి మాట్లాడుతూ నలభై ఒక్క రోజుల దీక్ష సమయంలో నేలపై పడుకొని ఉదయం సాయంత్రం చల్లటి స్నానం ఆచరిస్తూ చెడు వ్యసనాలకు దూరంగా ఉండి నిష్ఠతో దీక్ష చేయాలని తెలియజేశారు. ఆ చల్లని తల్లి దీవెనతో పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్విరామంగా సాగుతుందని తెలిపారు. ఆ చల్లని తల్లి దీవెనలు మా కుటుంబాలపైన, గ్రామ ప్రజలపైన చూపించాలని కోరుకుంటూ దీక్షను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
అని చెప్తున్నాను.
నువ్వు ఆపు స్వామి, నువ్వు ఆపు, స్వామిని మాట్లాడు.
వాసన కూడా వాసన కూడా తగలకూడదు మనం. అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు ఆ పక్కకి వెళ్ళిపోవటం అంత జాగ్రత్తగా దీక్ష చేయాలి. రెండోది ఏంటంటే మనకి సాయంకాలం వచ్చేసరికి ఆరు గంటల స్నానం చేసేసి ఏడున్నర కల్లా పూజ ముగించుకుని దీక్ష చేసుకోవాలి. మధ్యాహ్నం సద్ది, ఉదయం భిక్ష, సాయంకాలం భిక్ష. నేల పడక పడుకోండి, సన్నీళ్ళ స్నానం చేయండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సన్నీళ్ళ స్నానమే చెయ్యాలి.
స్వామి వినండి స్వామి, వినండి.
అయ్యా సన్నీళ్ళ స్నానమే చెయ్యాలి, నేల పడక పడుకోవాలి. దొడ్లోకి వెళ్ళినా పాస్కి వెళ్తే కాళ్ళు కడుక్కొని దొడ్లోకి వెళ్తే అనుకోకుండా స్నానం చేసి ఇది ఈ నియమనిష్టలతోటి జాగ్రత్తగా మీరు దీక్ష చేసిన జాగ్రత్తగా అతి జాగ్రత్తగా చేస్తే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. మళ్ళా ఈ రోజు వరకు మళ్ళా ఈ రోజు వరకు ఆమె మనల్ని ఎన్నంటి కాపాడుతుంది. ఆమె అంటే మనం సేవ చేసినందుకు మన ప్రకారం చేస్తారు. మీరు